నార‌గోని గారికి, పాశం యాదగిరి గారికి, ఇప్పుడే బాలకృష్ణ గారికి, మరి తదితర పెద్దలకి, మా మిత్రుడు బహుజన్ పార్టీలో సమాజ్ పార్టీ అయితే మీరు పెద్దలు అన్నారుగా, నేను మీకు దాదాపుగా కొంచెం నల్ల రంగు వేసుకున్నప్పటికి కూడా నేను చాలా వరకు చిన్నవాడి కిందే లెక్క. మీరు రాజకీయంగా కానీ ఈ మూమెంట్లో కానీ మీరు అందరూ పెద్దలే నాకన్నా. నేను ఈ మూమెంట్లోకి వచ్చిందే దాదాపుగా 1 ఇయర్ కూడా కాలే, ఫిబ్రవరికి 1 ఇయర్ అవుతుంది. అయితే ఈ ఆలోచనలు అయితే ఉన్నాయి. బాలకృష్ణ గారు చెప్పినట్టు ఒక గ్రామంలో ఎవరిదైతే ఆధిపత్యం ఉంటుందో అదే ఒక డిపార్ట్మెంట్లో వాళ్ళదే ఆధిపత్యం, ఒక జిల్లాలో వాళ్ళదే ఆధిపత్యం, రాష్ట్రంలో వాళ్ళదే ఆధిపత్యం, దేశంలో వాళ్ళదే ఆధిపత్యం. బ్రిటిష్ వాళ్ళ కన్నా రాకముందు కూడా వాళ్ళదే ఆధిపత్యం. ముస్లింలు ఉన్నా, ముస్లిం కింగ్స్ ఉన్నా గ్రామాన్ని ఏలింది వాళ్ళే. ముస్లిం కింగ్ ఏదో వాడు ఫోర్ట్ కట్టుకుని అక్కడి వరకే ఉండేవాడు, వాడి పని ఏం లేదు, పై పైన చూసుకునేవాడు, ఏదో పన్నులు వసూలు చేసుకునేవాడు. ఆ తర్వాత వచ్చిన బ్రిటిష్ వాళ్ళు ఏం చేశారు, మనకేదో ఒక చట్టం అని, కోర్టు అని, పోలీస్ అని ఒక సిస్టమ్ ఇచ్చారు. కానీ వాటినన్నింటినీ రూల్ చేసింది ఆ గ్రామాల్లో ఉన్నటువంటి పటేల్, పట్వారీ లాంటి వ్యవస్థలే, ఆ కులాలే ఏలినాయి. సో బ్రిటిష్ వాళ్ళు పోయినా కాంగ్రెస్ వాళ్ళు వచ్చినా కానీ ఏలింది వాళ్ళే, అంతే కదా. దామోదరం సంజీవయ్య గారు అయినా ఆ రోజు నెహ్రూ రెడ్ల ఆధిపత్యాన్ని తగ్గించడం కోసం దామోదరం సంజీవయ్య గారిని చేసిన నెహ్రూ వల్లే కాల రెడ్లను కంట్రోల్ చేయడం, సో బ్రాహ్మణుల వల్ల కాల రెడ్లను కంట్రోల్ చేయడం. సో టంగుటూరి ప్రకాశం పంతులు కూడా ఆయన పక్కకు పంపించేశారు. అసలు అక్టోబర్ 1953 మనకి ఫస్ట్ ఆంధ్ర రాష్ట్ర అవతరణం అయింది. ఆయన పొట్టి శ్రీరాములు గారు చనిపోవటం, అది జరగకపోతే మంచి అయ్యేదేమో అనుకుంటారు. ఎందుకంటే డిఎంకే ప్రభుత్వం, ఏడిఎంకే ప్రభుత్వం ఆంధ్రాలో ఉండేది, కంటిన్యూ అయ్యేది. సో రెడ్ల ఆధిపత్యం ఉండేది కాదు. రెడ్ల ఆధిపత్యం తర్వాత నెక్స్ట్ కమ్యూనిటీ గట్టిగా ఉన్న కమ్యూనిటీ కమ్మలు కాబట్టి వాళ్ళంతా బలపడిపోయారు, వాళ్ళ ఆధిపత్యానికి వెళ్ళిపోయారు. సో ఇప్పుడు ఏం చూసినా కానీ ఇది ఏదో మన తెలంగాణ ప్రాంతీయవాదం పుణ్యం అని వెలమలకి రాజ్యం వచ్చింది. ఒక 10 సంవత్సరాల రాజ్యం రాగానే రెడ్లు ఎంత బలిశారో, కమ్మలు ఎంత బలిశారో, వెలమలు కూడా అంత బలిసిపోయారు. అంత ఆస్తులన్నీ సంపాదించేస్తారు ఈరోజు. సో వాళ్ళని దించటం, మూడు కులాలను దించడం అంత సామాన్యమైన విషయం కాదు. సో బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ఎక్కడుండాలో అక్కడే ఉన్నారు, వాళ్ళేమి పైకి వచ్చిన పరిస్థితి లేదు. మరి అందుకని చెప్పి ఏ పార్టీ అయినా, బీజేపీ ఈ రోజున కర్పూరి ఠాకూర్ గారికి ఇచ్చిందంటే ఉత్తి పుణ్యానికి ఏమి ఇవ్వలే.
కొంతమంది ఎస్సీ ఆఫీసర్స్కి సిఏజీ చీఫ్గా చేశారు ఒక ఎస్సీ ఆఫీసర్ని, చీఫ్ ఇన్ఫర్మేషన్ కమిషనర్గా ఒక ఎస్సీని చేస్తారు. ఎందుకు చేస్తున్నారంటే వాళ్ళు ఇది గమనించారు, ఒక ఎస్టీని ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాగా చేశారు. మేం చేసామంటున్నారు, ఆమె అవలే, అంతే కదా. They are taking credit, అంటే మేం చేస్తాం, మీరు అవ్వలేరు. సో అందువల్ల ఇవన్నీ తప్పలే. కర్పూరి ఠాకూర్ గారికి ఇవ్వకపోతే ఏమైపోద్ది? బీజేపీ ఏ రకంగా బీసీలని మరి ఏ రకంగా అప్పీల్ చేయగలరు? అవసర రీత్యా ఇస్తున్నారు, గుర్తు చేస్తున్నారు. అంబేద్కర్ విగ్రహం పెట్టినా ఇష్టమై ఎవడూ పెట్టట్లే. పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టినా, 120 అడుగులు పెట్టినా, 130 లోపల విపరీతమైనటువంటి కోపం, ద్వేషం, చికాకు, ఇదేం కర్మరా మనం పెట్టాల్సి వస్తుందిరా అని పెడుతున్నారు. అవునంటారు కదంటే, ఇందులో ఏమైనా డౌట్ ఉందంటారా? సో సావిత్రిబాయి పూలేకి ఇచ్చినా సరే తప్పట్లే, తప్పక ఇస్తున్నారు. ఎందుకంటే ఈ భావజాలం ప్రజల్లోకి వెళ్తుంది. సో నా బోటి వాడు ఏమనుకున్నా అంటే, రిటైర్ అయినాక ఒక 1 year rest తీసుకున్నా, ఆలోచించాను, ఏదో క్లాసికల్ మ్యూజిక్ అవి ఇవి నేర్చుకున్నా, ఆ తర్వాత ఏ డ్రాయింగ్ నేర్చుకున్నాను, అయిపోయినాక ఏదో ప్రైవేట్ సెక్టర్లో ఉద్యోగం వచ్చింది, అందులో చేరాను. నేను చేరి చూశాను, నేను చేసే పని ఎవరైనా చేస్తారులే, బాగానే డబ్బులు వచ్చినాయి, కానీ డబ్బులతో నాకు కూడా పెద్ద పని ఏం కనపడలేదు. ఎందుకంటే ఇద్దరు పిల్లలకి పెళ్ళిళ్ళు అయిపోయినాయి, పెద్దవాడికి అయితే ఇద్దరు కొడుకులు, మనవాళ్ళు కూడా వచ్చారు కాబట్టి వాళ్ళ కోసం నేను సంపాదించడం అనేది ఇక అవసరం లేదు. బాధ్యతలు లెక్క ప్రకారం బాధ్యతలు తీర్చుకోవాలి కదా, తీర్చుకోకపోతే మళ్ళీ తిడతారు ఇంట్లో, నేను రోడ్డు మీద పడ్డాడు. అందుకని చెప్పి ఆ పనులు కంప్లీట్ చేసి ఈ భావజాలంలో కనపడిన పొలిటికల్ పార్టీ ఈ రోజు దేశంలో ఏదన్నా ఉందంటే, నాకు వెనక్కి తిరిగి చూస్తే, సెట్ చేస్తే, గ్రామానికి దగ్గరగా ఉన్న పార్టీ, గ్రామీణ వాతావరణానికి దగ్గరగా ఉన్న పార్టీ ఒకటే బహుజన్ సమాజ్ పార్టీ అని అనుకుంటున్నాను. కమ్యూనిస్ట్ పార్టీలు కులాన్ని పట్టించుకోలేదు. ఎందుకంటే ఎవరైతే గ్రామంలో ఆధిపత్యం వహిస్తున్నారో వాళ్లే కమ్యూనిస్ట్ పార్టీల నాయకులు అయ్యారు, అంతే కదా. ఎక్కడా కూడా అసలు ఎవరికి స్పేసే ఇవ్వరు, ఎక్కడ చూసినా కానీ. ఒక బీజేపీ ఈ రోజున తీసుకున్న ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా కానీ ఏ లేదంతా మళ్ళీ గ్రామంలో ఆధిపత్యం ఉన్నవాడే ఆ పార్టీ నాయకులే. ఆంధ్రప్రదేశ్ అయితే మరీ అన్యాయం, కులగజ్జి. తెలంగాణ బెటరు, తెలంగాణ బెటరు, ఇంకొంచెం సెక్యులర్గా ఉంటుంది తెలంగాణ. ఆంధ్ర మహా అన్యాయం. 4 పార్టీలు, 2 కుటుంబాలు, 2 కులాలు. పురంధరేశ్వరి, చంద్రబాబు ఒక కులం ఒక కుటుంబం. అటు షర్మిలారెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఒక కులం ఒక కుటుంబం, 2 పార్టీ. ఏమైనా వాళ్ళ చేతిలోనే. సరే ఛానల్స్ తీసుకుందాం అనుకోండి, ఛానల్స్ అన్నీ వాళ్ళ చేతుల్లోనే ఉన్నాయి, 2 కులాల చేతుల్లోనే ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే కొత్తగా ఒక ఛానల్ వచ్చింది, ఎందుకంటే ఇక్కడ ఒక పార్టీ ఒక కులం అధికారంలోకి 10 సంవత్సరాలు ఏలింది కాబట్టి, డబ్బులు ఉన్నాయి కాబట్టి ఒక ఛానల్ వచ్చింది, ఒక పేపర్ వచ్చింది. మన వార్తలు రాసేవాడు ఎవడు లేడు.
ఒకవేళ పొరపాటును రాస్తే ఆ పార్టీలను వాటిలన్నింటినీ నలిపేస్తారు. నాకు అనిపించింది వెనక్కి తిరిగి చూసుకుంటే మన కులాల్లో పుట్టిన నాయకులు బహుశా ఆ రోజునే కులపరంగా గనక పనిచేసి ఉంటే ఈ కుల సమానత్వం వచ్చింది. నేను కుల ఆధిపత్యం అడగట్లే, కుల సమానత్వం వచ్చింది. అది మనం ఏం చేసామంటే, మనం అంటే ఇందాక ఆయన చెప్పారే, ఎవర్రా డబ్బు విలువలు మెయింటైన్ చేసేది ఎవడు? సమాజంలో ఏ విలువ లేనివాడు, అంతే కదండి. ఎస్సీకి విలువ లేదు, ఎస్టీకి లేదు, బీసీకి లేదు, వీళ్ళు మాత్రం సూపర్గా విలువలు మెయింటైన్ చేయాలా, బస్సుల్లో తిరగాల. మేము ఉన్నాం అనుకోండి అధికారులని, మా మీద మేము ఏ ఒక్క చిన్న తప్పు చేయకుండా ఉంటేనే మేము సర్వీస్లో నిలబడగలుగుతాం, లేకపోతే చాలా కష్టం, వెంటనే బ్రాండ్ చేస్తారు. ఈ పాటిగా నా మీద చాలా బ్రాండ్ చేసేవాడు. సో అందువల్ల నేను అనేది ఏంటంటే, ఈ కులాలన్నీ కూడా వేరే పార్టీల్లో పనిచేయటం వల్ల, అది ఏ పార్టీ అయినా కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, సోషలిస్ట్ పార్టీ కావచ్చు, టీఆర్ఎస్, వైసీపీ, ఇవన్నీ ఈ పార్టీలను కూడా అనలేదు, కానీ కాంగ్రెస్ ఏదో పార్టీ అనొచ్చు, మనం కమ్యూనిస్టులు కొంచెం పార్టీలు అనొచ్చు. ఈ టీఆర్ఎస్లు, వైసీపీలు, టీడీపీలు పార్టీలు అండి అవేమన్నా? కులాలు, అవి కులాలే. ఆ కులాల్లో మిగిలిన వాళ్ళు ఏంటంటే ఈ ఊళ్ళో ఉన్నట్టు అక్కడ పడి ఉంటారు వాళ్ళంతా. అందువల్ల ఈ రోజున ఈ భావజాలం ప్రజల్లోకి వెళ్లకుండా మనకి అధికారం పంచితే చాలు. అధికారం పంచాలంటే కులగణనే ఏకైక మార్గం. తెలంగాణ కొంచెం ముందుంది. మరి బీజేపీ అంత గొప్ప పార్టీ అయి భారతరత్నలు ఇచ్చే పార్టీ కులగణన చేయదే, ఎందుకు చేయదు? అసలు మొదటికి మోసం వస్తుంది. ఆర్ఎస్ఎస్ నాగ్పూర్లో సంస్థ క్లోజ్ చేసుకోవాలి. చిత్పావన బ్రాహ్మణులు చేసిన పని ఏంది? మరాఠాలని ఎదిరించి పీష్వాల అధికారంలోకి వాళ్ళ అధికారాన్ని తీసుకుని ఎప్పుడైతే జ్యోతిబా పూలేలు, అంబేద్కర్లు కనపడ్డారో వాళ్ళకి చిత్పావన బ్రాహ్మణులకి వెన్నులో వణుకు పుట్టి ఆర్ఎస్ఎస్ పెట్టారు, అంతే కదా. అక్కడి నుంచి ఏమన్నారు? స్వాతంత్రం కాదురా బాబు, మనం మత వ్యాప్తి కావాలి. మత వ్యాప్తి అంటే ఏంటి? ఈ కుల వ్యాప్తి కావాలి, కులానికి పట్టు కావాలి. జస్టిస్ చంద్రచూడ్ ఉన్నాడు, చిత్పావన బ్రాహ్మణుడు, చాలా బ్రహ్మాండంగా చేస్తాడని నేను ఊహించాను. అతను పూర్తి వేరే వేరే డబ్బులు తినే సుప్రీంకోర్టు జడ్జిల కన్నా, అంటే డబ్బులు తినే సుప్రీంకోర్టు మన దగ్గర నుంచి వెళ్ళారు. మీకు సీజల్ ఇక నేను పేరు చెప్పమంటే చెప్తా, నేను తెలుసు కాబట్టి చెప్పను. ఇప్పుడు కంటెంప్ట్ కూడా ఏం కాదులేండి, రిటైర్ అయిపోయినా కంటెంప్ట్ ఏంటి కదా. సో అందువల్ల ఓకే. సో మొత్తం మీద ఈ రకంగా నేను సో ఓవరాల్గా ఏంటంటే నేను అనేది ఈ రకమైనటువంటి ఆశలన్నీ మన అన్నీ చల్లారుస్తున్నటువంటి ఈ పార్టీలో ఉన్న నేపథ్యంలో ఈ రోజున ఉండాల్సింది ఏంటంటే బీసీ స్పృహతో, ఎస్సీ స్పృహతో, ఎస్టీ స్పృహతో, ఎక్కడున్నా కానీ అదే స్పృహతో పనిచేయందే. వాళ్ళు ఎలా పనిచేస్తున్నారు, మనోడిని అక్కడ ఎట్లా పెట్టుకుందాం, మనోడిని అక్కడికి ఏం చేద్దాం అనే ధోరణులు ఏ పార్టీలో ఉన్నా మనోడిని ఎలా చూసుకుందాం అనే ధోరణి ఉందో, మనం ఎక్కడున్నా మన వాళ్ళని ఎలా సపోర్ట్ చేసుకోవాలి, మన వాళ్ళని కించపరచుకోకుండా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. అదే నేను అనేది ఏంటంటే కర్పూరి ఠాకూర్ లాంటి మహానుభావులకి మనం ఇచ్చే నివాళి అదే. Thank you.